నిరాశలు కదండి. చాలా విషయాల్లో చాలాసార్లు మనం మన ప్రయత్నాలన్నీ విఫలమైనప్పుడు, ఎంతో ఎక్స్పెక్ట్ ఎదురు చూచి అది జరగనప్పుడు ఎంతగానో కృంగిపోతుంటాం కదా. మార్కు సువార్త 6వ అధ్యాయంలో ఒక స్త్రీని ఇక్కడ చూస్తున్నాం. 5వ అధ్యాయము 25వ వచనంలో, మార్కు సువార్త 5వ అధ్యాయం 25వ వచనంలో, 12 ఏండ్ల నుండి రక్తస్రావం రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత తిప్పలు పడి తన కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రము ప్రయోజనం లేక మరింత సంకటపడెను. సులభంగా చదివేశాం కానీ 12 సంవత్సరాలు ఒక రోగం ఒక మనిషిని వెంటాడుతుంటే అసలు ఆ మనిషి పరిస్థితి ఎలా ఉంటుందండి? మానసికంగా ఎంత కృంగిపోతారు, ఆర్థికంగా ఎంత లోటు పడతారు, శారీరకంగా ఎంత కృషించిపోతారు. అందులో ఈమెకి రక్తస్రావ రోగం. రక్తమే మన శరీరానికి బలం, ఆమెకి రక్తం పోతూ ఉంటుంది. సో ఎంత తిన్నా బలం పుంజుకోదన్నమాట. సో ఆ భయంకరమైన వ్యాధితో 12 ఏండ్లు, ఒక రోజా 2 రోజుల, మనకు వారం రోజులు చిక్కు అయితే మన పని అయిపోయినట్టే. నెల రోజులు మనం హాస్పిటల్లో ఉన్నామంటే మన ఇల్లు అంతా అమ్మేసుకోవాలి, ఇంకా ఇల్లు ఒళ్ళు గొళ్ళైపోతుంది అంతే, ఇంకేం లేదు. 12 సంవత్సరాలు ఆమె అనేక వైద్యుల చేత, ఆమె వెళ్ళని డాక్టర్ లేడన్నమాట. అనేక వైద్యులంట, అంటే ఆలియోపతి, హోమోపతి, ఆయుర్వేదం. ఏంటండి మన దేశంలో ఎన్ని మెడిసిన్స్ ఉన్నాయో చూడండి. ఏంటండి న్యాచురల్ థెరపీ, ఫిజియోథెరపీ, అన్ని పెయిన్ కిల్లర్స్, అన్ని ప్రయత్నాలు చేసింది ఆమె. ఏంటండి దెయ్యాలేమోనని దెయ్యాలు ఎలగొట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళింది, మంత్రాలు చేయించుకుంది, అర్పణలు చేసింది, పూజలు చేసింది, ఆచరణలు చేసింది. రోగం పోగొట్టుకోవడానికి ఏం చేయడానికైనా సిద్ధమే కదండి. అంత వైద్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పిన మందులన్నీ కొనుక్కొని వాళ్ళు చెప్పమని చెప్పినట్టల్లా చేసి ఎన్నో మంది దగ్గరికి వెళ్ళి ఏం దొరికే చివరికి ఆమె ఎన్నో తిప్పలు పడిందంట. తిప్పలు.
కానీ ఇక్కడ ఒక స్త్రీ ఎన్ని హాస్పిటల్కి వెళ్తుంది, వస్తుంది, వెళ్తుంది, వస్తుంది, అడ్మిషన్ డిశ్చార్జ్ అవుతుంది, కానీ స్వస్థత లేదు, ఏమి తగ్గలేదు, బెటర్మెంట్ లేదు. దానికి పోగా తిప్పలు పడిందంట. ఈ రోజున మందులు ఇచ్చే డాక్టర్లు ఇచ్చే మందులు జబ్బులు బాగు చేస్తున్నాయో లేవో కానీ మరిన్ని అలర్జీసు, మరిన్ని సమస్యలు వస్తున్నాయండి. మనం డాక్టర్ శ్రీకాంత్ గురించి మనం ప్రార్థన చేయాలి. ఈ మధ్య మళ్ళీ నేను వాట్సాప్ అందలేదు బ్రదర్ గురించి. ఆ డాక్టర్ గారు ఆయనకి తప్పుగా సర్జరీ చేశాడు. ఆ డాక్టర్ తప్పుగా చేసి ఒక నాళం కట్ చేయాలని ఇంకో నాళం కట్ చేసి అయ్యా అయ్యా ఎంత గందరగోళం అయిపోయింది చూడండి. మళ్ళీ ఇంకొకటి ఏదో సర్జరీ చేసి అది ఫెయిల్యూర్ అయ్యి ఇప్పుడు మూడో సర్జరీ చేయడానికి లక్షలు లక్షలు అడుగుతుంటే ఆయన ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టుకోండి, అది చేస్తే కూడా ఎన్ని లక్షలు కడితే కూడా బాగుపడతావో లేదో, అది మీకు సెట్ అవుతుందో లేదో మేము చెప్పలేమంటున్నారు. ఎంతమంది ఈ రోజున అలాంటి సంకటాల్లో ఉన్నారు? ఒక్క ఇంటిలో ఒక్కళ్ళు వ్యాధిగ్రస్తులైతే ఇంట్లో అందరికీ నెమ్మది ఉండదు కదండి. ఇంట్లో మీ నాన్న హాస్పిటల్లో పడుకుంటే పిల్లలకి నెమ్మది ఉందా, భార్యకి నెమ్మది ఉందా? పని హాస్పిటల్లో పడి తిరగాలి, బిల్లులు కట్టాలి, మందులు తేవాలి. ఎంత భయంకరమైన స్థితి. ఏదో రెండో రోజు మూడో రోజు డిశ్చార్జ్ అయిపోతే అది వేరే సంగతి. హాస్పిటల్కి వెళ్ళాక వాళ్ళు రాంగ్ ట్రీట్మెంట్ చేసి, లేక సైడ్ అలర్జీలు వచ్చి, బ్లడ్ అలర్జీలు వచ్చి, మెడిసిన్ అలర్జీలు వచ్చి, ఎంతోమంది చిన్న పిల్లలు కూడా అనవసరంగా వైద్యాలు చేసి డాక్టర్లు బాగు చేస్తామని ఆ బిడ్డ మరణానికి కూడా కారణమవుతున్నారంటాం సహజమేనండి. వాళ్ళ చేతుల్లో లేదు కదా, వాళ్ళు ఏం చేయగలరు? వాళ్ళు ఏమన్నా ప్రాణదాతలా? ఈమె 12 సంవత్సరాలు అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళి ఎన్నో తిప్పలు పడింది. తనకు కలిగినదంతయో వ్యయం చేసుకుంది. అంటే మొత్తం ఉన్న బంగారం అంతా అమ్ముకుంది, ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టేసింది, ఉన్న ఆస్తులన్నీ అమ్మేసుకుంది. బాగుపడితే చాలు, ప్రాణం ఉంటే చాలు, బతుకుంటే బలుసాగైనా తినొచ్చని. ఏంటండి, ఉట్టప్పుడు డబ్బులు తీరేమో కానీ జీవన మరణాల సమస్య వచ్చినప్పుడు డబ్బులు ఏం చేసుకుంటాం అనేది అప్పుడు గుర్తొస్తుంది మనుషులకి. ఆ డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి. ఎన్ని బిల్లులు, ఎన్ని హాస్పిటల్ బిల్లులు, ఎన్ని టెస్టులు. మాట్లాడితే టెస్ట్ టెస్ట్ టెస్టు, స్కానింగ్లు స్కానింగ్లు. ఏంటండి, ఒక చిన్న జబ్బుకి ఎంత ఎంత డబ్బు ఖర్చు అవుతుంది ఈ రోజున. మెడిసిన్స్ మనం గమనిస్తలేదండి. మన మెడికల్ ట్యాబ్లెట్స్ ఎలా రేట్లు పెరుగుతున్నాయో ఎవరికి తెలియట్లా. అది అత్యవసరంగా మందు రాశాడా డాక్టర్ గారు, కొనుక్కోవాలి కాబట్టి కొనేసుకుంటున్నాం. కానీ మనమైతే సారీ, క్షమించండి. ఉల్లిపాయలు టమాటాలు పెరిగాయి అనుకోండి, పోన్లో ఇవాళ టమాటాలు మానేసి వంకాయలు వండుకుందాం అనుకుంటాం. కానీ డాక్టర్ మందు రాసింది ఎంతమంది ఎంత ఖరీదైనా అప్పన్నా చేసి కొనుక్కొని వేసుకోవాల్సిందే కదా. కొన్ని కొన్ని ఇంజక్షన్లు వేల రూపాయలు ఉంటున్నాయట. ఏంటంటే ఇక డయాబెటిక్ పేషెంట్స్ ఒక నెలకి కనీసం 1500 2000 రూపాయలు మాత్రలు ఖర్చు పెట్టాలంట. ఇన్సులిన్కి అయితే ఇంకా ఎక్కువ అంట. మాకు వచ్చే పెన్షన్ ఎంతేనయ్యా, మేము ఇంజక్షన్లు వేసుకోలేకపోతున్నాం, ఈ మాత్రలు మింగలేకపోతున్నాం. ఎంతమంది తిప్పలు పడుతున్నారో మనకు తెలియదండి. మనకి బాగున్నప్పుడు డాక్టర్లు కాదు మన దేవుడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దని నేను చెప్పటంలా. కొంతమంది పాస్టర్లు డాక్టర్ల దగ్గరికి వెళ్ళొద్దు అంటారు, మెడిసిన్ వేసుకోకూడదు అంటారు. నీకు విశ్వాసం అంటే వేసుకోకు, తప్పేం లేదు. విశ్వాసం ముఖ్యం. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత ఉంది. కానీ దేవుడు మెడిసిన్ వద్దనలేదు. ఆయన కూడా పుట్టుగుడ్డోడు వచ్చినప్పుడు కళ్ళు దయచేయమంటే ఏం చేశాడు? నేలతో మట్టి తీసుకొని మట్టిలో ఉమ్మేసి పేస్ట్ లాగా చేసి కళ్ళకు రాసి పోయి కడుక్కో అన్నాడు. అది మెడిసిన్ కదా, అదొక క్రీమ్ చేసినట్టు చేశాడు. కొన్నిసార్లు దేవుడు మెడికల్ సపోర్ట్ తీసుకోవడం తప్పులేదు. అందుకని డాక్టర్ల మీదే మనం విశ్వాసం ఉంచకూడదు. Doctor cuts but God heals. Doctor treats. ఆయన మనకు వైద్యం చేస్తాడు, దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడు. కాబట్టి డాక్టర్ల మీదే విశ్వాసం ఉంచడం కాదు. ఈమెకి ఎవరు యేసుప్రభుని గురించి చెప్పలేదు పాపం. ఈ 12 సంవత్సరాలు ఆమె బాధపడుతుంది, అందరి దగ్గరికి వెళ్ళింది కానీ ప్రభు దగ్గరికి రావడానికి ప్రభువుని గురించి ఆమెకి ఎవరు చెప్పలా. 12 సంవత్సరాలు తిప్పలు పడింది, కలిగిందంతా ఖర్చు పెట్టుకుంది, ఎంత మాత్రం ప్రయోజనం లేక, అంత ఖర్చు పెట్టినా కొంచెమన్నా ప్రయోజనం లేక మరింత సంకటపడిందట. అంటే మరింత బాధల పాలైపోయింది. వ్యాధి తగ్గలేదు, డబ్బులు అయిపోయినాయి, శరీరం కృషించిపోయింది, మరింత సంకటపడింది. 27వ వచనం అండి, ఆమె యేసుని గురించి విని, మొట్టమొదటిసారిగా ఆమెకు ఎవరో యేసు ప్రభుడి గురించి చెప్పాడు. మీకు తెలుసా, మన ఊరు వచ్చాడు యేసు ప్రభు, ఆయన అన్ని రకాల రోగాలు స్వస్థపరుస్తున్నాడు, ఆయన స్వస్థపరుస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు. ఆయన దగ్గరికి వెళ్తే నువ్వు స్వస్థపడతావు. ఆయన నిజదేవుడు, లోకరక్షకుడు అన్న సంగతి నాకు కూడా ఇలాంటి జబ్బు ఉంటే యేసయ్య నన్ను బాగు చేశాడు, నేను ఇలాంటి శ్రమలో ఉన్నప్పుడు నన్ను ఆయన ఆదరించాడు అని ఎవరో ఒక సాక్ష్యం చెప్పారండి. ఆమె యేసు గురించి విన్నప్పుడు ఆమెకి ఒక ఆదరణ, ఒక ఆశ కలిగింది.
అక్కడ ఒక డాక్టర్ ఉన్నాడు వెళ్ళండి, ఇక్కడ ఒక డాక్టర్ ఉన్నాడు వెళ్ళండి, ఆ డాక్టర్ ఇప్పుడు అమెరికా నుంచి వచ్చాడు, చాలా గొప్ప డాక్టరు, ఇక్కడ ఒక డాక్టర్ ఇచ్చాడు, ఈ డాక్టర్ ఇచ్చిన మందులు భలే పనిచేస్తున్నాయి అని మనకు చెప్తుంటే వెళ్తుంటాం మనం కొత్త కొత్త డాక్టర్ల దగ్గరికి. హైదరాబాద్ హాస్పిటల్ అయితే చాలా బాగుంటాయి అంటే చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్తారు కొంతమంది. ఏంటంటే చెన్నై హాస్పిటల్ అయితే భలే ట్రీట్ చేస్తారంటే ఆంధ్ర నుంచి బోల్డు మంది ఇక్కడికి వస్తారు. ఎవరో చెప్పిస్తారు కాబట్టి వస్తారు. హాస్పిటల్కి వెళ్ళమని చెప్తున్నాం, కానీ అక్కడ సంపూర్ణ స్వస్థత ఉందో లేదో ఎవరికి తెలియదు. కానీ యేసు దగ్గరికి వెళ్ళండి, యేసు ప్రభువుని నమ్ముకోనండి.